ఇప్పటి వరకు మీకు కొన్ని 2-3 వచ్చేసాయి. ఏమిటంటే నా అనే వాళ్ళు ఎవరైనా లేని వాళ్ళు ఉంటారనుకోండి. ఇప్పుడు కాశీలో మనం చెప్పుకున్న 32వ అధ్యాయం చెప్తున్నప్పుడు దండపాణి 8 సంవత్సరాలు ఉన్నటువంటి హరికేశవుడు చెప్తాడు, నా అనేవాడు లేనివాడికి, బంధువులు లేని వాడికి, తల్లిదండ్రుల చేత వదలబడిన వాడికి ఒకటే ఉంది వారణాసి శరణాగతి, గతియే వారణాసి అన్నాడు కదా. ఇక్కడ అటువంటి వారికి కూడా ఒకవేళ అలాంటి వారు వచ్చి, ఇప్పుడు చాలామంది క్షమించాలి, కొంతమంది నాకు తెలుస్తారు ఇక్కడ ఏమంటే, అయ్యా మా కొడుకులు కోడలు చూడలేదు, మా అల్లుళ్ళు కూతురు చూడలేదు, ఈ విధంగా కాశీ వచ్చేసామన్న వాళ్ళు ఒకవేళ నిజంగా వాళ్ళకు ఓపిక ఉన్నట్లయితే ఇక్కడికి వెళ్ళి ఈ ఉత్తరార్క ఆదిత్యుని కనిపిస్తే నా అనేవారు లేని వారికట ఉన్నత స్థానం కలుగుతుందట. అంటే ఎవరో మన ఇక్కడ ఉన్న వాళ్ళు లేదా ఇంకొకరో ఎక్కడో దూరపు చుట్టవాళ్ళు మనకి దగ్గరగా ఉండి మనకి ఆత్మీయతను పంచుతారు. ఒంటరితనంతో బాధపడే వారికి ఆత్మస్థైర్యం కలుగుతుంది. అంటే కొంతమంది నేను ఇక్కడ చూస్తాను, కొంతమంది పాపం చాలా నడవలేని పరిస్థితిలో ఉంటారు, ఎవరు ఉండరు, కానీ చాలా ఆత్మస్థైర్యంతో ఉంటారు. నేను అప్పుడప్పుడు వెళ్ళి వాళ్ళని పలకరిస్తాను, ఏమ్మా ఏమైనా కావాలంటే నాకు ఫోన్ చేయి, ఏమైనా తెచ్చిస్తాను నీకంటే, ఉన్నాళ్లే వాడు చూసుకుంటాడు, నువ్వెందుకురా అంటారు. నాకు నిజంగా ఆశ్చర్యం వేసేది, నిజంగా ఉన్నాళ్లే ఆయన చూసుకుంటాడు. అంటే చూడండి వాళ్ళ నమ్మకం. వాళ్ళు కనీసం ఫోన్ నెంబర్ ఇస్తానని తీసుకోరు, వద్దు ఆయన చూసుకుంటాడు. ఇది నమ్మకం. అంటే నిజంగా ఈశ్వరుడి యందు నిజంగా నేను అలాంటి వాళ్ళందరినీ తిరిగాను కాబట్టే, అందులో ఉన్నటువంటి మర్మాలను రహస్యాలను పట్టుకున్నాను కాబట్టి ఈశ్వరుడు ఇక్కడ ఉంచాడు నన్ను. ఇది అనమాట. అంటే భగవంతుడు జంతు రూపముగా సహాయము చేస్తాడట. మీరు ఆ ఉత్తరార్క ఆదిత్యుడి దగ్గరికి వెళ్ళారనుకోండి, క్షమించాలి, చాలామంది నేను చూస్తాను కాశీ యొక్క గంగమ్మ ఒడ్డు దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చుంటారు. కొంతమంది ఏదో దిగులతోనో, మన కేదారఖండంలో ఎక్కువ కనబడతారు, ఆ ఏదో దిగులతోనో ఎవరో ఫోన్ చేస్తారు, కొడుకో కోడలో ఎవరో తిడతారు, అప్పుడు వచ్చి అక్కడ కూర్చొని కామ్గా కూర్చో ఉంటారు. కానీ అటువంటి సమయంలో ఎక్కడి నుంచో ఒక కుక్క పిల్ల వస్తుంది, తోక ఆడించుకుంటూ వాళ్ళ దగ్గరకు వచ్చి వాళ్ళని నాకుతూ ఉంటుంది. వాళ్ళు అప్పుడు దాన్ని ఇలా అంటుంటే, అంటే దీని అర్థం ఏమిటంటే వాళ్ళు బాధపడకుండా వాళ్ళు దీనితో ఆ బాధను మర్చిపోతారు. ఇది అనమాట. ఇలా చాలాసార్లు జరుగుతూ ఉంటుంది. జీవితంలో కొంత ఇబ్బంది పడినప్పటికీ శాశ్వతమైన కీర్తి, గౌరవం, మోక్షము కలుగుతుంది. అంటే చూడండి, మూలా నక్షత్ర బాధే కాదు, ఈ యొక్క ఉత్తరార్క ఆదిత్యుని కానీ మనము చేసినట్లయితే మనకు మంచి కీర్తి, గౌరవం, మోక్షం. చూడండి, అమ్మవారి సఖిగా మారడం అంటే అదృష్టం కదా అది. అమ్మవారి అనుగ్రహంతో ఆవిడ ఏం కాలేదు. ఈ మేక రాజుపుత్రికగా పుట్టింది, ఈవిడ కాశీలో మోక్షాన్ని పొందుతుంది. కానీ ఆవిడ అమ్మవారి సఖిగా. జాతకరీత్యా కేతువు కానీ నైరుతి కానీ దోషాలు ఉన్నట్లయితే ఈ ఉత్తరార్క ఆదిత్యుని కానీ మనం చేసినట్లయితే అవి చెడు గ్రహాలు కాబట్టి మనకి అనుకూలంగా మారుతాయి.
కాశీక్షేత్రంలోని ఒక హిందీ పిల్లవాడు ఉండేవాడు. పాపం వాడికి పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉండేవాడు. వాడికి వాడి బంధువులందరూ వదిలేశారు. బంధువులందరూ మళ్ళీ ఒక 20-30 మంది ఉన్నారు అక్కడ. వదిలేస్తే వాడు ఆ పిల్లలకి కాఫీ టీలు పాలు ఇవ్వడానికి కూడా లేవు వాడి దగ్గర. అన్న నాకు ఏదైనా సాయం చేయంటే వాడిని 4 రోజులు పాపం మన తెలుగు వాడికి గైడ్గా చూపించాను, ఇలా ఇలా చూపించడం మా తెలుగు వాళ్ళు వస్తారని చూపించాను. ఆ తర్వాత వాడి ఇల్లు చూశాను వెళ్ళి, నైరుతి లోపల దోషం ఉంది, ఆ దోషానికి నేను ఒక పని చేయి, ఇది మూలే దోషం తర్వాత చేస్తూ రోజు ఆ ఉత్తరార్క ఆదిత్యుణ్ణి, మన పుష్పదంతేశ్వరుడు వెనక ఉన్నటువంటి నైరుతేశ్వరుని, వీళ్ళిద్దరి దర్శనం ఒక 41 రోజులు చేయండి మీ భార్యాభర్తలు ఇద్దరు అన్నాను. ఇప్పుడు ఆ పిల్లవాడు 3 సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు ఒక 20,000 జేబులో పెట్టుకొని తిరుగుతాడు. అంటే రోజు ఒక 10 మంది యాత్రికుల్ని ఏదో చేసిపిస్తాడు, ఆ విధంగా 10 రూపాయలు వస్తున్నాయి. అంటే దోషము ఇంతకు ముందు అనకూడదు, కానీ వాళ్ళు తిండి లేక బాధపడిన వాడు. అర్థమవుతుందా? దేనికైనా సమయం రావాలి. అంటే జాతకరీత్యా కేతువు నైరుతి దోషాలు ఉన్నట్లయితే క్షమించాలి. నైరుతి దోషము ఉన్నవారు ఎక్కువ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు ఎక్కువైపోతాయి. క్షమించాలి. ఎవరైతే మగవాళ్ళు ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయి ఉంటారో వాళ్ళందరికీ ఈ నైరుతి దోషం ఉంటుంది. లేదా క్షమించాలి, ఎవరైతే పూర్తిగా మగవాళ్ళు అసలు దేనికి పనికి రాకుండా ఇంట్లో గమ్ముగా పిల్లిలాగా ఉంటారు చూడండి, వాళ్ళకి కూడా ఈ దోషం ఉంటుంది. లేదు ఎప్పుడు మంచం మీద ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి కూడా ఈ దోషం ఉంటుంది. అంటే ఈ విధముగా కేతు ఈ దోషాలు ఉంటాయి. అంటే ఒంటరి వారు ఉన్నప్పటికీ వారు ఎక్కువ బాధలు పడకుండా ఈ బంధువులతో కలుస్తారు. అంటే ఇప్పుడు మనం కాశీ వచ్చాం, ఉన్నవాళ్ళమే బంధువులం ఇక్కడ, మనందరం శివ కుటుంబం. ఎవరో ఒక ఆవిడ అంటుంది నాతో బాగా, నేను ఎప్పుడైనా అమ్మ బాగున్నా అంటే మనకేమిరా, మనందరం శివ కుటుంబం, మనమంతా శివ పరివారం. అంటే చూడండి, ఒక్కొక్కరు చాలామంది మంచి వాళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళందరూ మంచి మంచి మాటలు చెప్తారు, నిజమే, అది అద్భుతం. అదేవిధంగా ఉత్తరార్క ఆదిత్యుని అనుగ్రహం వలన గొప్ప మానసిక ప్రశాంతత, మేధస్సు కలుగుతుంది. అంటే మనకి మానసిక ప్రశాంతత కలిగిందనుకోండి, మన మనసులో ప్రశాంతత ఉంటే సర్వము మన దగ్గర ఉన్నట్టే. ఒకవేళ మన మనసులో ప్రశాంతత లేదనుకోండి, మనకి బీరువా నిండా బంగారం ఉన్నా, బీరువా నిండా నగలున్నా, ఒంటి నిండా బంధువులున్నా ఎవరు పనికిరారు. జై కాశీ విశ్వనాథ్.